బాలు అయితే బయట కారు దగ్గర ఉంటాడు. అది చూసి మీనా అయితే బాలు దగ్గరికి వెళ్ళి ఏంటి రండి అని చెప్పి బాలుని పిలుస్తుంది. అది వినగానే బాలు అయితే మన రూమ్ మనకి ఇచ్చేసారా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మీనా అయితే లేదండి, కొత్త జంటని ఆశీర్వదించాలి రండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఏంటి ఆశీర్వదించాలా, నువ్వు ఆశీర్వదిస్తావు కదా ఆశీర్వదించు, నేను మాత్రం ఆశీర్వదించను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మీనా అయితే లేదండి ఒకసారి రండి ప్లీజ్ అని చెప్పి మీనా బాలుని ఇంట్లోనికి తీసుకువెళ్తుంది. ఇక వాళ్ళని ఆశీర్వదించు అని సత్యం అంటే మీరున్నారు కదా అని చెప్పి బాలు అంటాడు. అది చూసి శృతి అయితే వాళ్ళ బ్లెస్సింగ్స్ ఏమి మాకు అవసరం లేదు అంకుల్, మీరు ఆంటీ ఆశీర్వదించారు కదా అది చాలు, అలాంటి వాళ్ళ బ్లెస్సింగ్స్ మాకు అస్సలు అవసరం లేదు అని చెప్పి శృతి అంటుంది. అది వినగానే బాలు అయితే చూసారా చూసారా ఆ పొగరు చూసారా, అచ్చం ఆ వాళ్ళ నాన్న పొగరే అచ్చం ఊడిపడింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ప్రభావతి సత్యం అయితే తలదించుకుని ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే నేనైతే ఆశీర్వదించను, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి అంటాడు. Please subscribe our channel.